హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో సంగారెడ్డి డిస్టిక్ నుండి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ అలాగే శాంపుల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చూద్దాం. అఫీషియల్ వెబ్సైట్లో ఇప్పుడు మనము నోటిఫికేషన్ అయితే చూస్తున్నాము. ఇక్కడ వాట్స్ న్యూ దగ్గర సెకండ్ వన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ నోటిఫికేషన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ సంగారెడ్డి డిస్టిక్లో మనకి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్ అలాగే శాంపుల్ అసిస్టెంట్ ఈ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్కి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎనీ డిగ్రీ విత్ PGDCA అయితే ఇక్కడ అడుగుతున్నారు. అలాగే ఇక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం అయితే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కంప్యూటర్ వర్క్లో. అలాగే జెండర్ వచ్చేసి ఇక్కడ మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇక్కడ 22 ఇయర్స్ నుంచి 48 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి. నెక్స్ట్ శాంపుల్ అసిస్టెంట్ పోస్ట్ ఇది. శాంపుల్ అసిస్టెంట్ వచ్చేసి క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ కూడా 1 ఇయర్ అయితే అడుగుతున్నారు. అలాగే ఇక్కడ బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి 22 ఇయర్స్ నుంచి 48 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు. ఈ శాంపుల్ అసిస్టెంట్కి ఫీల్డ్లో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఇక్కడ నేమ్ ఆఫ్ the post వచ్చేసి data entry operator. Number of services చూసుకుంటే ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ రెమ్యునరేషన్ సాలరీ చూసుకుంటే ఇక్కడ 19,500 అని మెన్షన్ చేశారు. ఇక్కడ జీవో కూడా మనకు క్లియర్గా ఇచ్చారు, జీవో RT 60 అని. Next food safety Sangareddy, next sample assistant ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. సాలరీ 15,600 అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ డేట్ చూసుకుంటే నవంబర్ 13వ తారీఖు నుండి నవంబర్ 20వ తారీఖు వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సార్ మీరు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. అప్లికేషన్స్ అనేది మీకు అక్కడ ఇస్తారనుకుంటా. అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనకి ఇంకా అప్లికేషన్ ఫామ్ అనేది అప్లోడ్ అయితే చేయలేదు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మన ఛానల్లో అప్డేట్స్ కోసం
అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.